యంగ్ ఇండియా న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలు.
ఈ suryapet జిల్లా వ్యాప్తంగా రైతు కొనుగోలు కేంద్రాల వద్ద ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల గురించి వాళ్ళు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు, కొనుగోలు కేంద్రాలు ఎందుకు వడ్లని తీసుకోవట్లేదు, ముఖ్యంగా సన్నొడ్లను ఆ, సన్నొడ్లకు సంబంధించిన రైతు కొనుగోలు కేంద్రాలను చాలా లేటుగా ప్రారంభించి ఇప్పటివరకు కూడా ఆ, కొనుగోలు కేంద్రాల్లో కాంటాలు వేయకుండా, మిల్లుల ట్యాగింగులు వేయకుండా వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి కొంతమంది రైతులు చెప్పడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా సన్నోడ్లకు ప్రభుత్వం ఐదు వందలు బోనస్ ఇస్తామని ప్రకటించడం మంచి మాట అయినప్పటికీ కొనుగోలు కేంద్రాల్లో పోసి ఒడ్లు పోసి కనీసం ఇరవై రోజులు అవుతుంది, పట్టాల కిరాయిలు అవుతుంది. అదేవిధంగా కొంతమంది రైతులు తెలియక వేరే కేంద్రాల్లో పోసి మళ్ళీ ఈ కేంద్రాలకు తీసుకొచ్చేసరికల్లా ఆ, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా అవుతున్నాయి. ఈ బోనస్ పైసలు కూడా కాకుండా ఇంకా ఎక్కువ పైసలు రైతులకి నష్టం నష్టం జరిగే ఆ, పరిస్థితి ఉంది ఇక్కడ. ఏ పేరు నీ పేరు?
నాగున మా దాసండ.
ఎవరు మీది? దాసండా. ఏది ఇక్కడ సన్నర్లు సన్నోడ్లు అవి?
సన్నోట్లేదు
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ పోసి వడ్లు?
పది ఇరవై రోజులు అయింది.
ఆ, ఇప్పుడు ఏ- మరి ఎందుకు కాంటాలు ఎందుకు అవుతలేదు
కాంటలు కావట్లే ఏం కావట్లే. ఆ బస్తాల మీద ముద్ర వేయాలంట ఏం ఇప్పుడు ఆ బస్తాలు కూడా లేపుతలేరు.
ఆ, ఎందుకంటే ఏమంటే ఏమంటారు మరి ఎందుకు లేట్ అవుతుంది అని
ఏమంటారు ఇక కలెక్టర్ వాళ్ళు చెప్పింది మిల్లులు ఇల్లులు అంటారు. ఇక అంత ఆగమాగం ఉంది. మా బతుకులేమో ఇట్లా అయినాయి.
ఉమ్, ఎన్ని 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 డబ్బాలు అయినాయి దాదాపు?
నాది ఒక పది డబ్బాలు ఉన్నాయి.
ఇప్పుడు ముప్పై రోజుల నుంచి ఇదే ఐకేపీలో ఉంటున్నాయా
ఇదే ఐకేపీలో ఉంటున్నాం.
మరి అధికారులు వచ్చి రోజు వస్తూనే ఎవరు తనిఖీ చేస్తున్నారు, ఇక్కడ వచ్చి చెకింగ్ చేస్తున్నారు అని చెప్తున్నారు ఎందుకు
చెకింగ్ చేస్తారు పోతురు వస్తురు పోతురు వెళ్ళిపోతురు అవుతుంది అవుతుంది అంటారు. ఇప్పుడు దాకా ఏం కావట్లేదు.
ఈ పట్టా కిరాయిలకా లేకపోతే ఎట్లా?
అంతా కిరాయిలే.
ఎంత ఒక పట్ట కిరాయి ఎంత?
ముప్పై నలభై రూపాయలు.
మొత్తం ఎన్ని పట్టాలు తీసుకున్నావు?
ఇరవై బస్తా, ఇరవై పటాలు.
మొత్తం పది
ఇరవై పట్టాలు వేసుకున్నా కూడా ఆ రోజుకి ఆరు వందల రూపాయలు.
ఆరు వందల రూపాయలు కిరాయి అటే పోతుంది బోనస్ లేదు ఏం బాగానే అవుతుంది.
బోనస్ పైసలు మొత్తం అటే పోతున్నాయి. ముప్పై రోజులు వేసుకున్నా కూడా ఎన్ని పైసలు? మరి ఇప్పుడు వచ్చిన అధికారులు కూడా వాళ్ళని అడిగితే ఏమంటున్నారు ఇట్లా పట్ట ఖర్చులు అవుతున్నాయి అని చెప్పేసి
ఏమంటారు మేమే మా చేతిలో ఏముంది, పైన కలెక్టర్ వాళ్ళు వాళ్ళు వస్తే చేస్తాం, లేదు మా చేతిలో ఏముంది అని వాళ్ళు అంటారు.
ఆ, మరి ఈ రోజు స్టార్ట్ అయితే అని వాళ్ళు చెప్తున్నారు ఐకేపీ. లారీ
నిన్న ఆయ- నిన్న చేసిర్రు నిన్న చేసిర్రు సగం చేసిర్రు ఇవాళ అసలే ఆపిర్రు మళ్ళా.
మళ్ళీ ఎందుకు ఆపిరట?
ఏమో మరి ఆడ మిల్లులు ప- ఏదో అంటారు, లారీలు రావట్లేదని ఏదో అంటారు.
అంత మోసం మోసం చేసి సన్న రోడ్డు పెట్టి.
ఆ. సో ఇది చూశారు కదా బాలెంల ఆ, సన్న సన్నోడ్ల కొనుగోలు కేంద్రంలో ఉన్న పరిస్థితి ఇది. ఈ రైతు దాదాపు ఈ ఐకేపీ సెంటర్లో ఈ కొనుగోలు ఇప్పటి వరకు కూడా కాంటాలు జరగట్లేదు. నిన్న ఒక్కరోజే జరిగి మళ్ళీ మళ్ళీ మధ్యలో ఆపేశారు.
బస్తాలు ఎత్తలేరు.
ఎందుకు రీజన్ ఏందని అడిగితే వాళ్ళు ట్యాగింగ్ లేక ఆపేసారు అని చెప్పేసి చెప్తున్నారు. దయచేసి జిల్లా అధికారులు స్పందించి రైతులకు తక్షణమే ఈ కొనుగోలు కేంద్రాల్లో వడ్లను కొనుగోలు చేసేలా చర్యలు తీసుకొని అధికారులు ఒకసారి వీటిపై దృష్టి పెట్టి కొనుగోలు తొందరగా జరిగేటట్టు చర్యలు తీసుకోవాలని ఆ రైతులు డిమాండ్ చేస్తున్నారు.
వర్షం కూడా ఎప్పుడు వస్తుందో రాదో కూడా మనం గ్యారంటీ చెప్పలేము.
లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వయో న్యూస్.